Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మీరు నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేయండి కొంచెం, మళ్ళీ మీ వాళ్ళకందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను కూడా కొంచెం మనకి ఉత్తే ఉత్తేజం, మనకు ఒక వీడియో చేయాలంటే ఉత్తేజం రావాలంటే మనకి లైక్లు సబ్స్క్రైబర్సు పెరిగితే మనం చే చేద్దామని ఉత్సాహం వస్తుంది అన్నట్లు, ఆ విధంగా అన్నట్లు. మళ్ళీ నేను చెప్పే ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, మనం ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలా, మన సొంత ఇల్లు కావాలా, సొంత ఇంట్లో ఉండాలా అనే కోరికే ఉంటుంది అందరికీ. ప్రతి ఒక్కరికి కూడా మనం ఒకటి ఇల్లు కట్టుకోవాలా, మన తల్లిదండ్రులు కట్టిన ఇల్లు ఉన్నా కానీ మనంగా ఒక ఇల్లు కట్టుకోవాలా, కట్టాలా అనేది మనకి ఉంటుందండి. అయితే ఏంటి అది ఎలా చేస్తే మనకి ఇల్లు కోరిక నెరవేరుతుంది? అది నెర అందరికీ నెరవేరటం లేదు. ఎంత మనం డబ్బులు పోజేసి ఏం చేసినా కానీ మనకి ఇల్లు అనేది కూడటం లేదు, ఇల్లు కుదరటం లేదు అన్నట్లు. అది కుదరాలంటే మనకు దేవుని అనుగ్రహం కావాలా. వైకుంఠ వెంకటేశ్వర స్వామి, మన వైకుంఠం తిరుమల, తిరుమల వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు మన మీద ఉంటే తప్పనిసరిగా ఇల్లు కుదురుతుందండి. ప్రతి ఒక్కరికి ఇల్లు కుదురుతుంది. అది నా స్వయ అనుభవంతో నేను చెప్తున్నాను. స్వయంగా నా యొక్క అనుభవము, నేను ఎలా చేశాను ఏంటి అనేది నా అనుభవం, దేవునికి ఎట్లా చేసాము అనే దాన్ని గురించే మనకి ఇల్లు ఎలా కుదరాలా అనేది నా అనుభవంతో మీ అందరికీ కూడా చెప్తున్నాను. మీరు తెలుసుకునేటప్పటికి చాలా లేట్ అవుతుంది, అందుకని నేను ముందుగానే చెప్తున్నాను అన్నట్లు. ఏంటి, మనం కొండ మీదకి నడిచి వెళ్తూ ఉంటామండి, మనకు దేవుని కొండ మీదకి అలా వెళ్ళకపోయినా కానీ కొండ పైన కూడా కొంచెం యువతలకు వస్తే మనకి రాళ్ళు ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు, గులక రాళ్ళు ఉంటాయి అన్నట్టు. అవి రాయి మీద రాయి అవి పెట్టి దేవునికి మొక్కుకోవాలా. ఎవరికి? వెంక వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నామంటే మనకి ఇల్లు కట్టుకునే కోరిక నెరవేరుతుందండి. అది కాకుండా ఇంకొకటి కూడా ఉంది, పైన మనకి వెండితో చేసిన ఇళ్ళు అమ్ముతూ ఉంటారండి. మనం లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు బయట అక్కడక్కడ పెట్టుకుని చేతులు కాళ్ళు మనం ఏది మొక్కుకుంటే అట్లా ఉంటుంది అన్నట్టు. చేతులు నొప్పులు వచ్చిన వాళ్ళు మొక్కుకుంటారు చేతులని, కాళ్ళు నొప్పులు వచ్చిన వాళ్ళు కాళ్ళు వేస్తామని మొక్కుకుంటారు వెండివి. అలా మనకి ఇల్లు కావాలా అని అనుకుంటే ముందు ముందుగానే మనం ఏం చేయాలా, వెండి ఇల్లు మనం దర్శనానికి లోపలికి వెళ్ళేటప్పుడు దేవునికి దండం పెట్టుకొని మాకు ఇల్లు సమకూర్చిన ఆయన మాకు ఇల్లు సమకూర్చిన ఆయన అని అడిగి దండం పెట్టుకొని ఆ యొక్క వెండి ఇల్లు ఉంటుంది చిన్నవి, అవి ఉండిలో వెయ్యాల. వేసి ఉండిలో దండం పెట్టు, ఉండి దగ్గర దండం పెట్టుకోవాలి. పెట్టుకుంటే తప్పనిసరిగా మీ కోరిక నెరవేరుతుంది. అది నాది హామీ అన్నట్లు. తప్పనిసరిగా మీకు ఇల్లు కట్టుకునే భాగ్యము వెంకటేశ్వర స్వామి కలగజేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా చేయండి. పిల్లలు కావాలా అనే వాళ్ళు కూడా ఉయ్యాళ్ళు అమ్ముతూ ఉంటారండి. పిల్లలు ఉయ్యాళ్ళు అమ్ముతారు. ఆ ఉయ్యాలను కూడా మొక్కుకుని ఉండిలో వేస్తారండి. మళ్ళీ మన చేతులు అవి కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా అవి కూడా అమ్ముతూ ఉంటారు అక్కడ. అవి కూడా తీ కొనుక్కుని వెండివి, అవి వెండి అన్నట్లు అవి కొనుక్కుని మనం ఉండిలో వేసి దేవునికి దండం పెట్టుకుంటే తప్పనిసరిగా మన కోరిక నెరవేరుతుంది. ఇల్లు కావాలనుకునేది మాత్రము ఇది చెయ్యండి. చేస్తే మీకు అనుభవంతో తెలుస్తుంది. మీరు మళ్ళీ ఇంకొకరికి చెప్పచ్చు కూడా, ఆ విధంగా ఇంకొకరికి కూడా చెప్పచ్చు మనకి ఇల్లు నెరవేరు. రాళ్ళు కూడా కంపల్సరిగా పెట్టాలి. ఎక్కడ కొండపైననే అక్కడక్కడ ఉంటా ఉంటాయి, అటు మనం వచ్చే దారిలో అక్కడ రాళ్ళు పెట్టి రాళ్ళు మీద రాయి, రాయి మీద రాయి పెట్టి దేవునికి దండం పెట్టుకోవాలి. మేము ఇల్లు కట్టుకోవాలి నాయన అని దండం పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి ఆ కోరిక నెరవేరుతుంది. మేము మా కుటుంబం మొత్తము అంటే మా ఆడబిడ్డలు, ముగ్గురు ఆడబిడ్డలు, మేము, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, మా అత్తయ్య, మా అత్తయ్య వాళ్ళ అమ్మ మా ఉన్నారన్నట్లు. అప్పుడు అందరము కలిసి నడిచెక్కామండి. మా అత్తయ్యను అవ్వ వాళ్ళేమో బస్సులో వెళ్ళిపోయారు పిల్లల్ని తీసుకుని, చిన్న పిల్లల్ని. కొంచెం ఇంత నా కొడుకు నడిచాడు అప్పుడు, మా అబ్బాయి ఇంత ఉన్నాడు, ఫోర్త్ క్లాసో ఏమో ఉంటుంది, ఇంతే ఉన్నాడు. అయితే అందరి పిల్లలు అట్లనే ఉన్నారు, మా ఆడబిడ్డ పిల్లలు, మా పిల్లలు, కాళ్ళకు కొంచెం పెద్ద పిల్లలు కూడా ఉన్నారు మా పెద్ద ఆడబిడ్డకి. మేమందరూ నడుచుకుంటా ఎంత హ్యాపీగా పులిహార ఒక క్యాన్ నిండా పులిహార చేసుకుని, ఇంకా తినుబండారాలు అవి ఇవి చేసుకుని కొనుక్కుని అవన్నీ పెట్టుకొని నడుచుకుంటానే ఎక్కామండి. నడిచి ఎక్కుతా ఎవరికి వాళ్ళు అన్నట్లు ఇల్లు కట్టుకోవాలా ఇల్లు కట్టుకోవాలా అని చెప్పి నేను కడతా ఉంటే మా అబ్బాయి రాళ్ళన్నీ తీసుకొచ్చి సమకూర్చి పెట్టాం. మా పెద్ద ఆడబిడ్డకి వాళ్ళ కొడుకులు, మా రెండో ఆడబిడ్డకి ఆమె కొడుకులు, చిన్న ఆమెకి ఆమె కొడుకు, మా కుటుంబ సమేతంగా అందరం వెళ్ళాం కొండ మీదకి. వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాం. ఎప్పుడో చాలా మా అబ్బాయి చిన్నప్పుడు, మా అబ్బాయి ఇంత ఉన్నాడా, నాలుగో తరగతి ఐదో తరగతి చదువుతున్నాడండి అప్పుడు అప్పుడు అన్నట్లు. అప్పుడు మేము అనుకుని దండం పెట్టుకుని చేసుకుంటే మాకు సమకూరింది ఇల్లు కట్టుకునేది. అప్పుడు మనకు పెద్దవాళ్ళు చెప్పారు ఈ విధంగా చేసుకుంటే మీకు ఇల్లు కుదురుతుందని. ఆ విధంగా మేము అప్పుడు దేవునికి మొక్కుకుని కట్టుకున్నాము. అలాగనే మీరందరూ కూడా ఇల్లు కావాలన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా తిరుప తిరుమల తిరుమలలో రాయి మీద రాయి పెట్టి కట్టండి. వెండి ఇల్లు అమ్ముతూ ఉంటారు, అది తీసుకుని వెళ్ళి ఉండిలో వేయండి. నేను వివరంగా చెప్తున్నా, ఎందుకంటే రెండుసార్లు వివరంగా చిన్నగా చెప్తున్నా. ఆ ఎక్కడ అమ్ముతారంటే మనం దర్శనానికి లోపలికి వెళ్ళే దారిలో అమ్ముతూ ఉంటారు, అక్కడక్కడ అండి కూర్చుని పెట్టుకుని ఉంటారు. వాళ్ళ దగ్గర కొనుక్కోండి చాలు, మనం ఇంటి దగ్గర నుంచి కొనుక్కోలేము, అక్కడ తయారై ఉంటాయి. అవి కొనుక్కొని లోపలికి తీసుకెళ్ళి ఉండిలో మనం డబ్బులు వేసే ఉండిలో లోపల దేవుని దగ్గర అక్కడ వేసి దేవునికి దండం పెట్టుకుని రండి. మీకు తప్పనిసరిగా ఇల్లు కుదురుతుందండి. మీరు మళ్ళీ నా కామెంట్లో చెప్ చెప్పండి, మీరు చెప్తే తెలుస్తుంది నాకు. అలా చెయ్యండి. నేను ఎందుకు విపులంగా చెప్తున్నానంటే చిన్నగా అందరికీ అర్థం కావాలని చెప్తున్నానండి. ఇది ఇల్లు కావాలన్న వాళ్ళందరూ ఇది పాటించండి. ఇది పాటించి దేవునికి దండం పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామికి శనివారము శనివారం మనం వెంకటేశ్వర స్వామికి చేసుకో ప్రతి శనివారం చేసుకుంటామండి. మేమైతే చేసుకుంటాం ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయ కొడతాము, దీంట్లో చేసుకుంటామండి. చేసుకోండి, బాగుంటుంది. నా వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాను ముందుకు పంపండి. షే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయమనండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.